హలో అందరికీ, welcome back to our channel Ganga Village Vlogs. Hi hello, అందరు ఎట్లున్నారు? ఇవాళ అయితే మా మామయ్య చింత చిగురు తెంపుకురా అంటే చింత చిగురు అయితే తెంపుకొని వచ్చిండు. ఇక నేనైతే చింత చిగురు వట్టి చేపలు తెంపుదామని చెప్పేసి ఇక వట్టి చేపలు అయితే ఫస్ట్ వేయించుకుంటున్నా. ఓ పక్కనైతే చాయ్ పెట్టేసింది అమ్మ. ఈ ఒక పక్కన ఈ వట్టి చేపలు అయితే కొంచెం వేయించుకోవాలి స్టవ్ మీద. ఇంకా వేయించిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. కొంచెం చల్లారిన తర్వాత ఇట్లా వాటి ఇట్లా ఉంచేసుకోవాలి వేస్టేజ్ మొత్తము.
ఇక చింత చిగురు వట్టి చేపలు అయితే వండుతున్నాము. ఇప్పుడు ఆయిల్ అయితే వేసిన, కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసిన. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసిన. ఇవి ఒక పక్క అయితే చాయ్ అయితే అవుతుంది, చాయ్ తాగుదాం అని చెప్పేసి చాయ్ పెట్టినాము. ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అవ్వాలి. కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాము. చింత చిగురు వట్టి చేపలు చాలా సూపర్ కాంబినేషన్, చాలా టేస్టీగా ఉంటుంది. మామయ్య అయితే ఈరోజు తెచ్చిండు. మేమైతే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. కొద్దిగా సాల్ట్, సాల్ట్ ముందు వేయడం వల్ల ఉల్లిపాయలు అనేది తొందరగా మగ్గిపోతాయి. మళ్ళీ అట్నే కూర వేసిన తర్వాత వేయాలి కదా, చింత చిగురు వేసిన తర్వాత ఇప్పుడు వేసేసినాం. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అప్పుడే దంచి పెట్టిన. ఇటు పక్క చాయ్ అయితే రెడీ అయింది. ఆఫ్ చేస్తున్నా, స్టవ్ ఆఫ్ చేసిన. ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడైతే చింత చిగురు యాడ్ చేస్తున్నాము. మావాడైతే సూపర్గా తింటాడు. ఈరోజు ఏం కర్రీ మనది? చింత చిగురు వట్టి చేపలు చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకో 5 మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. అల్లం వెల్లుల్లి మళ్ళీ కొంచెం అంత వేసినాం. ఇక చేపలు అయితే ఇగో ఇట్లా తలలు తీసేసి ఇట్లా కట్ చేసి అయితే పెట్టుకున్నాము. వీటిని కడుగుదాము. కారం వేస్తున్నాం ఇప్పుడు, రుచికి సరిపడా కారం. కారం వేసిన మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా ఎసరు పోసుకున్నాం.
ఇప్పుడైతే కడిగిన తర్వాత ఇక వట్టి చేపలు అయితే వేసినాము. ఇట్లా కుక్కు కానివ్వాలి. కొద్దిగా ధనియా పౌడర్ వేసుకున్నాం. లైట్గా గరం మసాలా వేసినాము.
కలుపు, కలపాలి.
కలపాలి ఇప్పుడు. ఇప్పుడు ఒక 2-3 మినిట్స్ కుక్ కానివ్వద్దాం.
కూర.
ఫైనల్గా చింత చిగురు వట్టి చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. అబ్బా, ఎంతో టేస్టీగానైతే ఉంటుంది. మీరు కూడా ఇట్లా తప్పకుండా ట్రై చేయండి. ఓకే, మా వీడియో కనుక మీరు నచ్చినట్టయితే like, share, subscribe. Okay, bye. ఇక ఫైనల్గా ఇక మా చిట్టలు అయితే టేస్ట్ చేస్తుంది. ఎట్లా ఉందో చెప్పు డాడీ, మంచిగా కూర్చో. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా చిట్టితల్లి అయితే తినను తినను అంటది, ఇప్పుడైతే టేస్టీగా ఉందని చెప్పేసి తింటున్నది. Okay friends.